వరేణ్య ఫస్ట్ బర్త్డే ఫోటోషూట్కి అయితే ప్రిపేర్ అయిపోయి ఇంకా స్టూడియోకి అయితే రీచ్ అయిపోయాము. ఏమేమి తీసుకెళ్ళాను, ఏంటి జాగ్రత్తలు ఏం తీసుకోవాలి అని చెప్పేసి కంప్లీట్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేను అన్నీ కూడా షేర్ చేసుకుంటాను. మాకైతే ఒక రూమ్ అలాట్ చేశారు. రూమ్ అయితే not bad, బాగానే ఉంది. ఎందుకంటే మనం ఓన్లీ ఫర్ డ్రెస్ చేంజింగ్ కాబట్టి it's okay, మనము అడ్జస్ట్ అయిపోవచ్చు. నేను వెళ్ళిన ఫోటో షూట్ పేరేంటంటే గిగిల్స్ ఫోటోగ్రఫీ అనమాట. సో ముందు ముందు ఆఫీస్ కూడా చూపిస్తాను వాళ్ళవి ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. అండ్ ఇక్కడ వరేణ్యాని అయితే ప్రిపేర్ చేపిస్తున్నాను అనమాట. వరేణ్య కోసం నేను ఏమి ఫుడ్ ఐటమ్స్ కానీ ఏమీ తీసుకురాలేదు, because this photoshoot is only for three hours. నేను కాస్ట్యూమ్స్ కూడా కంప్లీట్గా స్టూడియో ప్రొవైడ్ చేసింది మాత్రమే యూజ్ చేశాను. అండ్ నేను ఎక్కువగా లగేజ్ ఏం తీసుకురాలేదు, ఓన్లీ వరేణ్య, నేను అండ్ లీనా ముగ్గురమే, అండ్ సమ్ వాటర్ బాటిల్ అలా తీసుకొని వచ్చాను. అండ్ ముందు నేను ఇంటి దగ్గరే తినిపించేసి, అండ్ నాప్ టైం అనేది కరెక్ట్గా ఉండాలి, పిల్లలు ఏ టైంకి అయితే పడుకుంటారు ఏంటి అని చెప్పేసి మనకు తెలుస్తుంది కాబట్టి నేను ఇంట్లోనే దాన్ని పడుకోబెట్టి తినిపించేసి తీసుకొని వచ్చాను అనమాట. సో that మనకి క్రాంకీగా ఫీల్ అవ్వకుండా ఫోటోషూట్ కూడా ఈజీగా అయిపోతుంది కదా అని చెప్పేసి నేను తీసుకొచ్చాను. ఇన్ కేస్ మీరు ఏమైనా ఫుడ్ ఐటమ్స్ తీసుకొస్తే వాళ్ళని టైం అడిగి తినిపించేసి వాళ్ళని ఒకవేళ టయర్డ్ అనిపిస్తే మాత్రం మనకి ఇచ్చిన రూమ్లో మాత్రం వాళ్ళని పడుకోబెట్టేసేయండి. This is the office and ఇవంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్ అన్నమాట. సో ప్రతి థీమ్ కూడా చాలా చాలా బాగుంది. ఏ థీమ్ చూసినా కూడా అన్ని ఫోటోషూట్స్ చేపియాలి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా చేపియాలన్న ఎగ్జైట్మెంట్ ఉందన్నమాట. Doctor, lawyer, chef, mini chef అన్నమాట. అండ్ నాకు చాలా చాలా బాగా నచ్చాయి అన్నీ. And Barbie dolls, lawyer coat and బుట్ట బొమ్మ థీమ్, ఎవ్రీథింగ్ చాలా చాలా బాగా నచ్చాయి. ప్రతిదీ తీపించుకోవాలనిపించింది. బట్ సో నాకు కాస్ట్ కూడా ఆ రోజు ఆఫర్లో ఉండే కాబట్టి మేము ఇంకా రిస్క్ చేయకుండా వెంటనే వెళ్ళిపోయామన్నమాట, అమౌంట్ అడ్వాన్స్ పేమెంట్ చేసేసి. సో నాకు కాస్ట్ కూడా ఎక్కువ అనిపించింది, బట్ టైం లేదు మాకు. సో that నేను కొన్ని థీమ్స్ మాత్రమే సెలెక్ట్ చేసుకొని ఇంకా కేక్ స్మాష్ చేపించి దాన్ని తీసుకొని వచ్చాను అనమాట. Not bad, photos అయితే బాగానే వచ్చాయి. ఇది నేను గిగిల్స్ ఫోటోగ్రఫీ అని చెప్పాను కదా, బాగానే తీశారు. అండ్ పిల్లల్ని ఆడిపించడానికి కూడా వాళ్ళకి ఒక టూ మెంబర్స్ ఉంటారు, చాలా బాగా తీశారు. It's okay. And this is the temple theme, this is the బుట్ట బొమ్మ థీమ్ అనమాట, చాలా బాగుంది. అండ్ మీకు చెప్పినట్టుగా పిల్లల్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని ముందే తినిపించేసి తీసుకొస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఫోటోగ్రఫీ వాళ్ళకన్నా ఎక్కువ మనమే ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టాల్సి వస్తుందన్నమాట. సో కాస్ట్యూమ్స్ మీకు నచ్చిన డ్రెస్సెస్ మీరు కూడా తెచ్చుకోవచ్చు. ఈ డ్రెస్లో అయితే నా బేబీ చాలా బాగుంటుంది అని చెప్పేసి థీమ్స్ కూడా మీరు ఇంట్లోనే సెలెక్ట్ చేసుకొని దానికి తగ్గట్టుగా డ్రెస్సింగ్స్ కూడా మీరు తీసుకొని రావచ్చు. నేనైతే స్టూడియో ప్రొవైడ్ చేసినవి మాత్రమే నేను తీసుకున్నాను. అండ్ నేను ఎక్కువ లగేజ్ క్యారీ చేయలేదు. That is the best అనిపించింది. ఎందుకంటే మేము ఆల్రెడీ మనం మనం ఇంట్లో ఉన్న కాస్ట్యూమ్స్ మనం రెడీ చేసుకోవచ్చు ఆల్రెడీ. సో అందుకని నేను స్టూడియో వాళ్ళైతే ప్రిఫర్ చేశాను. అండ్ ఇంకొక థింగ్ ఏంటంటే పిల్లలు ఎక్కువ క్రాంకీ ఫీల్ అవ్వకుండా వాళ్ళని ఎప్పుడు ఎంగేజ్ చేస్తూ ఉండండి. అండ్ నిద్ర ఏ టైంకి అయితే పోతారో అది కంప్లీట్గా వాళ్ళని పడుకోబెట్టి మాత్రమే తీసుకొని రండి. అండ్ అండ్ నేను ఇంకొకటి ఏం సజెస్ట్ చేస్తానంటే, ఒకవేళ మీకు వాళ్ళు ఇచ్చే యాక్సెసరీస్ కానీ డ్రెస్ కానీ నేను వేసుకోను, I'm so OCD ఉంటుంది కదా, వాళ్ళవి ఎలా ఉంటాయో ఏంటి స్టూడియో వాళ్ళకి ప్రొవైడ్ చేసినవి. నేను తీసుకున్న ఐటమ్స్ అన్నీ కూడా చాలా నీట్గా చాలా బాగున్నాయి. కొన్ని యాక్సెసరీస్ అయితే నాకు నచ్చలేదు, బట్ నేను ఉన్న దాంట్లోనే సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. మీరు ఇంటి నుంచే తీసుకొచ్చుకోవడం బెస్ట్ కొన్ని యాక్సెసరీస్. ఇప్పుడు ఇలా టెంపుల్ థీమ్లో ఇలా నేను ఆర్నమెంట్స్, వడ్డానం అవన్నీ కూడా సెలెక్ట్ చేసుకున్నాను కదా. మీకు మీ డ్రెస్ స్టైల్ ఎలా ఉండాలి, హాఫ్ సారీ వేసుకోవాలా, అక్కడ లంగా జాకెట్ ఏ కలర్ ఉంటే బాగుంటుంది, అది కూడా మీరు ఇంట్లోనే డిసైడ్ చేసుకొని దానికి థీమ్కి తగ్గ కాస్ట్యూమ్ని తీసుకొని రండి. అండ్ మీరు కూడా ఫస్ట్ మంచిగా హ్యాపీగా తినేసి రండి, ఎందుకంటే మనకి ఫుల్ ఎనర్జీ వేస్ట్ అయిపోతుంది. అండ్ తర్వాత థీమ్స్ అన్నీ అయిపోయే తర్వాత మనం మనతో పాటు వచ్చిన పేరెంట్స్కి ఫోటోషూట్ అన్నమాట. అది ప్యారలల్గా వాళ్ళు మనకి ఫ్రీగా ప్రొవైడ్ చేశారనమాట. వాళ్ళ థీమ్స్తో అన్నిటితో పాటు ఇది మనం కూడా ఫొటోస్ దిగొచ్చు. This is the complimentary అనమాట, మనం కూడా దిగొచ్చు. నాయి వరేణ్యాయి కూడా బాగానే వచ్చాయి. నాకైతే అంత హ్యాపీగా చాలా బాగా వచ్చాయని కాదు కానీ బాగానే వచ్చాయి. Because నేను టైర్డ్ అయిపోయాను, I don't know ఎందుకో నాకు అంత బాగా నచ్చలేదు పిక్స్. సో not bad. ఇక ఇద్దరిది కాంబినేషన్ మాత్రం చాలా బాగుంది, చాలా బాగా తీశారు కూడా. అండ్ ఇక్కడ పైన అనమాట, పైన ఫ్లోర్లో మనకి కాంప్లిమెంటరీగా పేరెంట్స్, సిస్టర్స్ ఇస్తారనమాట. సో మనతో పాటు husband and wife outside theme. ఇది యాక్చువల్గా ఇది బాగానే ఉంది, బట్ లోపల దిగామన్నమాట. సో లోపల కూడా వాళ్ళు బ్యానర్ వేసేసి వాళ్ళ జాగ్రత్తలు వాళ్ళు తీసుకొని అంతా కూడా సెటప్ చేసేసారు. ప్రాపర్టీస్ అయితే ఒక్కొక్కటి అమేజింగ్గా ఉన్నాయి. ఇన్ని మనం ప్రాప్స్ అన్ని మనం ప్రాప్స్ యూస్ చేసి చాలా బాగా దించొచ్చు అసలు పిక్స్. ఇవన్నీ కూడా యాక్సెసరీస్. సో ఇది అన్నమాట వరేణ్యాది ఫోటో సెటప్. సో నాకు అనిపించింది డ్రెస్ అంత బాగా సెట్ అవ్వలేదు అనిపించింది. డ్రెస్ వేరే ఫ్రాక్ కానీ ఏదైనా తీసుకుని ఉంటే బాగుండు అన్న ఫీలింగ్ వచ్చింది. బట్ it's okay, ఫొటోస్లో అయితే బాగానే వచ్చింది. కేక్ పెట్టినప్పటి నుంచి తింటూనే ఉంది అసలు. షీస్ లైక్ నేను కేక్ మొత్తం కంప్లీట్ చేయాలి ఇప్పుడు అన్న ఫీల్లో ఉంది. సో కేక్ కేక్ పైన ఉంది కాన్సన్ట్రేషన్, పిక్స్ అంతగా కాన్సన్ట్రేట్ చేయలేదు. That's
Thank you so much for watching this video. ఇంకా ఇలాంటి videos or any other videos ఏమైనా చేయాలి అంటే ప్లీజ్ do in comment సెక్షన్లో కమెంట్ చేయండి. నేను ఖచ్చితంగా అలాంటి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్గా ఉంటుందని అనుకుంటున్నాను. అండ్ ఇంకా ఏమైనా కవర్ చేయని ఉంటే నేను కవర్ చేసి నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇంకేమైనా ఫోటోషూట్ గురించి డౌట్స్ ఉన్నా కమెంట్స్లో చెప్పండి. Thank you, bye.